ఒక్కరైనా వచ్చి మరి నీళ్లు కావాలనో మరి ఎమ్మెల్యే గారిని కానీ నన్ను కానీ ఎవరిని కూడా అడిగినటువంటి పాపాన ఊయలేదు. మళ్ళా సంగీత గారు వచ్చి వచ్చిన తర్వాత మరి ఎమ్మెల్యే గారిని కలిసి మమ్మల్ని కలిసి ప్రతిదీ ఆఫీస్కి వచ్చి నాకు ఆ పని కావాలి ఈ పని కావాలి అని చెప్తే మేము కూడా మరి ఎమ్మెల్యే గారు మరి ఒక ట్యాంకు నిర్మించడం జరిగింది, పైప్ లైన్ వేసినాము. ఇవన్నీ కూడా ఒక నాయకత్వ లక్షణాలు ఉండి పనిచేసే మనిషి కావాలి. దయచేసి ఆలోచించండి. ఈరోజు వచ్చే సొసైటీ ఎన్నికలలో కూడా మనోళ్ళు గెలవాలని చెప్తా ఉన్నాం మిత్రులు. దయచేసి గెలిపించినట్టయితే మేము అన్ని పనులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మరి ఇంకా కూడా మరి ఎప్పుడు కూడా మనకు సమస్యలు ఉంటూనే ఉంటాయి. కానీ ఈరోజు మరి ఎమ్మెల్యే గారికి మరి మరిన్ని అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.